ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, పిల్లలు విద్యారంగంలో రాణించాలి అని ఎవరైనా కోరుకుంటారు. అయితే పిల్లలు బాగా చదువుతూనే ఉంటారు, కానీ బాగా చదువుతారమ్మా, కానీ వెళ్ళిన తర్వాత చదివింది గుర్తుండట్లేదు అని బాధపడతారు ఎక్కువ మంది. మా పిల్లలు చదవటానికి చదువుతున్నారమ్మా, కానీ గుర్తుండట్లేదు, ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళేసరికి వాడు మర్చిపోతున్నారు అంటారు. చాలామంది నోటెంబట్టి కూడా అది వినటం అనేది జరిగింది. అయితే కష్టానికి తగ్గ ఫలితము అనేది ఎవరికైనా దక్కాలి. అలాగే మెమరీ అని అంటారు, వాళ్ళల్లో కూడా అది ఎక్కువగా ఉండాలి. పిల్లల్లో జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండాలి. దానికి చేయాల్సింది చాలా సింపుల్ పరిహారం తెలియజేస్తా. ఎప్పుడూ కూడా నేను ఈ ప్రోగ్రాంలో తెలియజేస్తూ ఉంటా, ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ పెద్ద పెద్ద కష్టతరమైందేం కాదు, ఎంతో ఖర్చు ఏమీ కాదు. అది ఎంత ఏమిటి డీటెయిల్స్ కనుక్కొని చక్కగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది తెప్పించుకొని పిల్లలకు వేయండి నాన్న. వేరే దూర ప్రాంతం వాళ్ళైతే, హైదరాబాద్ వాళ్ళైతే వచ్చి కట్టించండి. డీటెయిల్స్ తెలుసుకోండి ముందు. దానివల్ల యథార్థంగా చాలామంది తెలియజేశారు, చదివింది చదివినట్టుగా గుర్తుంటున్నదమ్మా అని. అయితే ఏంటంటే ఎగ్జామ్స్ ముందు వచ్చి గబగబా అప్పుడొచ్చి కట్టించుకునే కంటే ముందుగానే వచ్చి కనుక కట్టిస్తే పిల్లలు ఎప్పుడూ కూడా మనకి ఎవరైనా ఫ్యాకల్టీ లేదా టీచర్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, వాళ్ళు చెప్పేది మనకి అర్థం అవ్వాలి, గుర్తుండాలి. ఫస్ట్ వాళ్ళు చెప్పేటప్పుడు శ్రద్ధగా వింటే చాలు, మన మైండ్లో ఫీడ్ అయిపోతుంది. బై హార్ట్ చేయాల్సిన అవసరం లేదు. చెప్పేటప్పుడు ఎవరైనా సరే, ఎవరికైనా చెప్పేది శ్రద్ధగా ఆలకిస్తే చాలు, వింటే చాలు. అప్పుడు మీకు డౌట్స్ వస్తాయి, అర్థం కాకపోతే ఆ డౌట్స్ క్లారిఫై చేసుకుంటే అవి ఎప్పుడు మైండ్లో ఉండిపోతాయి మనకి. అలాంటి అద్భుతమైనటువంటి శక్తిని, అవకాశాన్ని కలిగించేటువంటిది ఎడ్యుకేషనల్ లాకెట్. అది చక్కగా ధరించండి, పిల్లలకు వేయండి. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు వేసుకోవచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు వేసుకోవచ్చు. మరొక పరిహారం తెలియజేస్తున్నాను. పెసలు అనేవి తీసుకొని, ఒక గుప్పెడు పెసలు తీసుకొని అమ్మ కానీ నాన్న కానీ ఎవరైనా సరే తల్లిదండ్రుల్లో ఆ స్టూడెంట్స్ వాళ్ళ పిల్లలకి చక్కగా దిష్టి తీసేయండి. పైనుంచి కిందకి ఒక 3 సార్లు, క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు అలా దిష్టి తీసేసి పక్షులకి వేసేయండి. వాటిని పక్షులకి వేసేయండి. ఇది ఒక బుధవారం నాడు చేయండి. ఇది మాత్రం బుధవారం రోజు చేయండి. మీరు ఒక పెసలు అనేవి తీసుకొని దిష్టి తీసేయటం, తీసి పక్షులకు వేయండి. ఇది ఒకటి చాలా చిన్న పరిహారం నాన్న, ఆచరించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా విద్యలో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.